రాష్ట్రంలో ఉపాధి సిబ్బందికి ఉపాధి సిబ్బందికి గ్రేడ్ ఫిక్స్ చేయమంటూ ఉద్యోగ ఐకాస వినతి అయితే చేయడం జరిగింది. ఉద్యోగుల ఐకాస జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న సిబ్బందికి గ్రేడ్ ఫిక్స్ చేయాలని ఉపాధి హామీ పథకం ఉద్యోగులైతే సంయుక్త కార్యాచరణ కమిటీ ఐకాస డిమాండ్ చేసింది. రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై ఎనిమిదిన సర్క్యులర్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగున ఏఏఓల ఏఓలకే గ్రేడ్ ఫిక్స్ చేశారని, జేఈలు, టీఏలు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఏఏలు, ఇతర కేడర్ల ఉద్యోగులకు అన్యాయం జరిగిందని పేర్కొంది. అయితే తాడేపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయంలో డైరెక్టర్ షణ్ముఖరావు, జాయింట్ కమిషనర్ శివప్రసాద్లను కలిసిన ఐకాస ఆధ్వర్యంలో పలువురు ఉద్యోగులు తమ సమస్యలపై వినతులిచ్చారు. నిత్యావసర ధరలు పెరిగిన దృష్ట్యా పీఆర్సీ ఇరవై మూడు శాతం గ్రాడ్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. సీనియారిటీ ప్రకారం అర్హతల వారీగా ఖాళీగా ఉన్న పోస్టులో సిబ్బంది నియమించాలని ఐకాస నేతలు విజ్ఞప్తి చేశారు. అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఎఫ్టీఈలను క్రమబద్ధీకరించాలని కోరారు. సెర్ఫ్ సెర్ఫ్ ఉద్యోగుల మాదిరిగా ఉపాధి ఉద్యోగులకు కూడా హెల్త్ కార్డులు మంజూరు చేయాలని సో కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి గ్రేడ్ ఫిక్స్ కోసం వీరైతే వినతి చేయడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.